Okay sir, continue చేసే ముందు కాలర్ ఉన్నారు సార్, చూద్దాం. హలో
హలో హలో హలో నమస్తే మేడం.
హలో అండి, నమస్తే. హలో అండి, నమస్తే. నమస్తే సార్, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా నా పేరు మధు మ- మధుకుమార్ మేడం.
మధుకుమార్ గారు లైవ్ చూస్తున్నారా? ఈ రోజు మనతో పాటు రాజు గారు ఉన్నారు, ఆర్థమెటిక్ ఫ్యాకల్టీ.
ఆ, అవును మేడం, ఎల్బి ఎల్బీ నగర్ నుంచి చ- మాట్లాడుతున్నా మేడం.
ఓకే అండి, మాట్లాడండి, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నాయో సార్తో మాట్లాడండి.
చూస్తున్నా మేడం. ఓకే ఓకే నమస్తే సార్.
నమస్తే సార్. చెప్పండి. నమస్తే.
నా పే నా పేరు మధుకుమార్ సార్.
చెప్పండి.
Sir sir group one, group two, group త్రీలా mathematics reasoning ఎట్లా ప్రిపేర్ కావాలో చెప్తారా sir?
Group one, group two, group three. మీరు ఒకసారి సిలబస్ సరే ఓకే.
group త్రీలా కామన్గా ఒకే దగ్గర దగ్గర ఉంటాయి కదా సార్, ట్వంటీ ఫైవ్ మార్క్స్ వరకు కవర్ అవుతుంది.
అవును.
దాంట్లో నుంచి చెప్పగలుగుతారా సార్ ఎంతవరకు ఎట్లా అనేది సిలబస్ అనాలిసిస్?
ఇప్పుడు మీరు ఒకసారి సిలబస్ తీసుకోండి. వన్ టూ త్రీ,
అవునవును సార్.
వన్లో టూలో one Prelims, two three, ఇవి మూడు సిలబస్ ఒకటే ఉంటాయి.
group three. అవును సార్.
మెయిన్స్కి మళ్ళీ వన్ మెయిన్స్కి వచ్చే వరకు సిలబస్ వేరు ఉంటుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ maths వచ్చేసి ఒక పేపర్లో ఉంటుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ ఒక పార్ట్ కాబట్టి దానికి ఒక డెబ్బై ఐదు మార్కులు. మన ఆర్థమెటిక్ అండ్ డేటా ఇంటర్ప్రిటేషన్ ఉంటుంది, అది కూడా maths లో ఒక పార్ట్ డేటా ఇంటర్ప్రిటేషన్, దానికి ఒక డెబ్బై ఐదు మార్కులు వస్తాయి. అయితే ఇక్కడ మీరు Prepare అయ్యేటప్పుడు ఇది ఏంటంటే ట్వంటీ ఫైవ్ మార్క్స్ వరకే కవర్ చేస్తాడు.
Okay okay sir.
Maximum twenty to twenty five marks cover చేస్తాడు. టాపిక్స్ ఎక్కువ ఉంటాయి. అంటే మీరు ప్రిలిమ్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా మీరు averages, time and distance, percentage ఈ మూడింటి మీద ఫోకస్ పెట్టాలి.
Okay okay
అంటే మీరు ఏ ఎగ్జామ్ అన్నది ఇవ్వండి, ప్రీవియస్ ఎగ్జామ్ తీసుకోండి, పేపర్ తీసుకోండి, ఈ మూడు టాపిక్స్ క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ లేకుండా ఉండదు. బట్ maths నేర్చుకునేటప్పుడు నాన్ maths అయినా maths విద్యార్థి అయినా నిష్పత్తి అనుపాతము అంటే రేషియో ప్రపోర్షనల్, యావరేజ్ అంటే సగటు, పర్సెంటేజ్, ఈ మూడు టాపిక్లు పర్ఫెక్ట్ వస్తే మీకు maths వచ్చినట్టే. ఈ మూడు టాపిక్ మీద focus పెట్టి దీనికి లింకప్ తోటి మిగతా టాపిక్స్ చదవండి.
okay okay
నేనైతే ఫస్ట్ ఈ మూడు టాపిక్స్ స్టార్ట్ చేస్తాను. నేను ఆర్థమెటిక్ చెప్పేటప్పుడు ఈ మూడు టాపిక్స్ కవర్ అయినాయి అంటే నీకు maths మొత్తం వచ్చినట్టే ఆటోమేటిక్గా. అంటే నోట్స్ చూస్తే ప్రా ప్రాబ్లమ్ సాల్వ్ చేయొచ్చు. ఓకేనా?
okay sir. Okay okay sir.
Okay
Thank you thank you sir.
okay, welcome.